రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం తలకొండపల్లి మండలం వెల్జాల్ గ్రామంలో కన్నుల పండగగా శ్రీ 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 వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఆలయ ధర్మకర్తలు గూడ యాదగిరి నరసింహశాస్త్రి, గూడ శ్రీనివాసమూర్తి వేద పండితులచే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శనివారం వేద పండితులతో గణపతి ప్రార్థన, కాలమండక పూజలు, అభిషేకం, పుష్పార్చన, మహాసుదర్శన హోమం, సాయంత్రం స్వామివారి ఆలయం చుట్టూ బండ్లు తిప్పుట, లక్ష పుష్పార్చన, మహామంగళహారతి, దేవాలయానికి వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు దిగ్విజయంగా జరిగాయి. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్, మాజీ ఎంపీపీ సిఎల్ సంగీత శ్రీనివాస్ యాదవ్ దంపతులు స్వామివారిని దర్శించుకొని పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ నిర్మల శ్రీశైలం గౌడ్, మాజీ జడ్పీ కోఆప్షన్ ముజ్బుర్ రెహమాన్, నాయకులు విష్ణువర్ధన్ యాదవ్, నరేందర్ గౌడ్, కటికల యాదవరాజు గుప్తా, మోహన్ రెడ్డి, సంపత్ శ్రీశైలం, శేఖర్ యాదవ్, ప్రహ్లాద్ గౌడ్, ఆంజనేయులు, లింగం, యుగేందర్ గౌడ్, భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో నరసింహ పరబ్రహ్మణే నమః.
ఓం నమో నరసింహ. ఓం నమో వేదాద్రివాసాయ నమః.
ఎక్కడ దిష్టి తగులుతుందో అని చెప్పి వెంటనే కాటుక తీసేసి ఆ దిష్టి చుక్క పెడుతుందట. ఎవరి దిష్టి తగులుతుందని పెడుతుంది? నా దిష్టి ఎక్కడ తగులుతుందో నా బిడ్డకు అని అంటే తల్లి దిష్టి తగులుతుందా? నా బిడ్డకు ఎటువంటి దృష్టి దోషాలు తగలకూడదని. కాబట్టి మనిషి దృష్టి పెడితే ఎంతో పెద్ద పెద్ద ప్రభావాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంటి మీద ఉన్నట్టయితే ఇంట్లో ఉండలేము, వ్యాపారం మీద ఉన్నట్టయితే వ్యాపారం చక్కగా సాగదు, భార్యాభర్తల మీద వాళ్ళ దాంపత్యం మీద ఉన్నట్టయితే దాంపత్యం సరిగ్గా సాగదు, పిల్లల మీద తల్లిదండ్రుల మీద ఉన్నట్టయితే తల్లిదండ్రులు అంతవరకు బాగున్న వాళ్ళు ఒక్కసారిగా వాళ్ళ మధ్యలో కూడా ఇబ్బందులు వస్తుంది. దృష్టి దోషాల వల్ల కలిగే అవకాశం ఉంది. పంతులు గారు భయపెడుతున్నారంటే లేదమ్మా, సుదర్శన హోమం అనే హోమం చేసుకున్నట్టయితే ఆ దృష్టి వాళ్లకు చెప్పిన వాళ్లకు అందరికీ ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు సంపూర్తిగా కలుగుతాయని శాస్త్రవచనాన్ని తెలియజేస్తూ ఆ సుదర్శన మూలమంత్రం మోజయ మోజయ.
భగవతే.
మహాసుదర్శనాయ దీప్త్రే సర్వవిక్షోభణహరాయ
జ్వాలాపరీధాయ బ్రహ్మణే పరం జ్యోతిషే నమః.
పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రార్థ
ఓం కృష్ణాయ.
ప్రజత్రాది సంహర సంహర. ఓం నమో భగవతే.